నమస్తే, MTV Telugu digital media. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల వేళ సహజంగా ఎవరి ఎత్తుగడలు వారికి ఉంటాయి, ఎవరికి వాళ్ళే గెలవాలనే తపనైతే ఉండడం తప్పు కాదు. మరి కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలతో రాజకీయాలు చేసే పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడికక్కడే కూటమిలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉంది. మరి సింగిల్గా YSRCP పోటీ చేస్తుంది. మరి ఎవరికారు అధినేతలందరూ కూడా జిల్లాల పర్యటన చేస్తున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బస్సు యాత్ర చేపట్టి విజయవాడకు వచ్చినప్పుడు కొంతమంది కుట్రపూరితంగానే వైఎస్ జగన్ గారి పైన దాడి చేయించారు. ఈ దాడికి పురిగల్పిన అందరికీ అర్థమైన పార్టీ అని ఇప్పటికే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నిన్న మొన్న పోలీసులు జరిపిన విచారణలో చాలా కూలంకుషంగా, చాలా డెప్త్కి ఎంక్వైరీ చేస్తే దీని వెనక విజయవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు హస్తం ఉందని మరి ప్రచారం. అదేవిధంగా పోలీసులు కూడా ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారని, చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉందని చెప్పి ప్రచారం చేస్తుంది. ప్రచారం అంటే పోలీసుల ఎంక్వైరీలో కొంత తేలినట్టు తెలుస్తుంది. మరి బోండా ఉమా అంటే తెలుగుదేశంలో కరుడుగట్టిన టీడీపీ నాయకుడి కంటే కరుడుగట్టిన విజయవాడలో ఒక అసాంఘిక కార్యక్రమాలకి, అదేవిధంగా వంగవీటి రంగా గారు అనుచరుడిగా మరి ఆయనతో పాటు తిరిగిన బోండా ఉమా గారు ఇవాళ విజయవాడ సెంట్రల్లో గతంలో 2019 ముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి అసెంబ్లీలో ఆనాడు కొడాలి నాని గారి పైన చాలా అసభ్య పదజాలాన్ని వాడిన ఆ గోండాయిజం చూపించే బోండా ఉమా గారు ప్రస్తుతం ఈ కుళ్ళు రాజకీయాలు అంటే ఒక బోండా ఉమా గారు ఒకరే చేశారని పోలీసులు కూడా భావిస్తున్నట్టుగా లేదు. మరి దీని వెనక తెలుగుదేశంలో పెద్ద నాయకుడే దీని వెనక ఉండి నడిపించి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు తొలగించుకుంటే ఈ రాష్ట్రంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ సంవత్సరాల కొద్దీ పాలన చేయొచ్చు, అధికారాన్ని అనుభవించవచ్చని ఒక కుట్ర కుళ్ళు రాజకీయాలే మరి విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి ఒక విధంగా చెప్పాలంటే ప్రాణాపాయం నుండి బయటపడినట్లకే. మరి దీని అందరికీ పురుకొల్పి విజయవాడ గడ్డంటేనే ఆ అసాంఘిక కార్యక్రమాలకు, రౌడీజానికి గడ్డ అని చెప్పి నిరూపించడానికి ఇలాంటి బోండా ఉమా గారు లాంటి వాళ్ళు కూడా దీనికి కీలక పాత్ర వహించారని ఇవాళ మీడియాలో చాలా బాహాటంగా మరి ఇవాళ కానీ రేపు కానీ బోండా ఉమాను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని పోలీస్ వర్గాలు బయట నుంచి మరి రకరకాల సమాచారం ద్వారా బయటకు వస్తున్న లీకుల ప్రకారం చూస్తే బోండా ఉమా గారి పాత్ర దీంట్లో స్పష్టంగా ఉంది. జగన్ గారిపై దాడి చేయించిన ఘటనలో దీని వెనక సూత్రధారి, పాత్రధారి బోండా ఉమని, సూత్రధారి ఆ పార్టీలో పెద్ద నాయకుడు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా ఈ బోండా ఉమ పాత్ర పైన కూలంకషంగా పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో కూడా బోండా ఉమ పాత్ర ఈ ప్రమేయం ఎంత మేరకు ఉందనేది కూడా ఒక అంగీకారానికి, అంటే ఒక అవగాహనకు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో బోండా ఉమ అరెస్టు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందని మరి ప్రస్తుతం జరుగుతున్న వాతావరణం బట్టి అర్థమవుతుంది. మరి ఆయన కాన్స్టిట్యున్సీకి పరిధిలోనే దీని యొక్క ప్రభావం, టీడీపీ ప్రభావం విజయవాడ అంటే చూపించాలి. జగన్మోహన్ రెడ్డిని మరొక విధంగా అడ్డు తొలగించే రాజకీయాల నుండి వాళ్ళు స్వేచ్ఛగా ఉండొచ్చని ఒక కుట్ర రాజకీయాలే ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి పాల్పడ్డారనే దాని మీదే పోలీసులు విచారిస్తున్నారు. మరి విచారణలో చాలా విషయాల్ని, కీలకమైన అంశాలని వారి యొక్క విచారణలో తేలినట్టు తెలిసింది. దీంట్లో బోండా ఉమా పాత్రతో పాటు మరి ఈ ఘటనకు పాల్పడిన సతీష్ అనే కుర్రాడు కూడా బోండా ఉమాకి ముఖ్య అనుచరుడని, మరి అతనితో పాటు కార్యకర్తగా ఉంటూ అనేక కార్యక్రమాలు పార్టీ కార్యక్రమాలు ఉంటున్నాడని, మరి బోండా ఉమా డైరెక్షన్లోనే సతీష్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడికి పాల్పడ్డారని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారని మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో ఇవాళ రేపట్లో బోండా ఉమాని అరెస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి బోండా ఉమాతో పాటు ఇంకెంతమంది అరెస్ట్ అవుతారో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.